హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదూ. ఈరోజు కార్తీక మాసంలో రెండవ సోమవారం వచ్చింది కదండి. దాంతోపాటు ఏకాదశి కూడా కలిసి వచ్చిందండి. అందుకోసం నేను సాయంత్రం ప్రదోష వేళలో అభిషేకాలు చేసుకున్నానండి. పంచామృతాలతో చేసుకున్నాను, తర్వాత ద్రాక్షరసంతో చేసుకున్నానండి. నాకు ఈ రోజుకి ఇవే కుదిరాయండి. తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వీటితో అభిషేకం చేసుకున్నానండి. నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఇది మా ఇంట్లో నేను చేసుకునే అభిషేకాలండి. నాకు చేతనైనంత వరకు. అందరినీ ఇలా చేసుకోమని నేను చెప్పడం లేదు, అలాగే నాకు ఎవరు చెప్పలేదు. నాకు తెలిసినంత వరకు నేను చేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఇది ఒక సంతోషం అండి. ఎందుకంటే మనము భగవంతుడికి అది కావాలి ఇది కావాలి అని పూజలు చేసుకోవడం లేదండి. ఈరోజు మనం ఈ మాత్రం ఇలా ఉండగలుగుతున్నామంటే అది ఆ భగవంతుడి దయే అని నా నమ్మకం అండి. మీరేమంటారు? నేనైతే అలాగే ఫీల్ అవుతానండి. నేను ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోకండి. నాకేదో తెలిసింది, నాకు చెప్పాలనిపించింది చెప్పాను, అంతేనండి. ఎవరు ఏమీ అనుకోవద్దు, మళ్ళీ చెప్తున్నాను. నేను ఇలా చేసుకొని నా సంతోషాన్ని మీకు చూపెడుతున్నానండి, అంతే. అంతేకాని ఏదో గొప్ప కోసం కాదండి. భగవంతుడు నాకు అది చేయండి, నాకు ఇది చేయండి అని ఏ రోజు మనల్ని అడగడు కదా. కానీ మనమే మన చేతనైనంత వరకు మనం చేసుకుంటున్నాం. నిజంగా మనం చేసుకునేది ఏముంటుందని చెప్పండి. ఆ భగవంతుడు మనకి ఇవ్వాలి, మన దగ్గర ఆయన చేపించుకుంటున్నాడంటే అది మన అదృష్టం. అంతేకాని మనం చెయ్యాలి అనుకుంటే ఏదీ చేయలేమండి. అది నేను ఎప్పుడు నమ్ముతూ ఉంటానండి. మనం ఏం చెయ్యాలన్నా, ఏం జరగాలన్నా, ఏ పూటకి ఏం జరగాలన్నా, ఏదైనా సరే భగవంతుడు మనకు ముందే రాసిపెట్టి ఉంటాడండి. నాకు ఈ మాత్రం అభిషేకం కానీ పూజ కానీ చేసుకునే అదృష్టం ఆ భగవంతుడు ఇచ్చాడని నేను పరిపూర్ణంగా నమ్ముతున్నానండి. మీరు ఎలా చేసుకున్నారండి కార్తీక సోమవారం?
ఇలా పూజలు చేస్తేనే భగవంతుడు మనకి అన్నీ చేస్తాడనుకోవడం అది పొరపాటే అనుకుంటానండి. మనము భగవంతుడికే కాదండి, మానవ సేవే మాధవ సేవ అంటారు కదండి. ఈ సూక్తిని మనం పాటించినా ఆ దేవుడు చాలా సంతోషిస్తాడండి. అందుకే మనందరం మనకి చేతనైనంత వరకు అందరికీ సహాయం చేద్దామండి. అంతేనా అండి? పూజలు, హోమాలు, వ్రతాలు, నోములు ఇవన్నీ మనం పెట్టుకున్నవే అండి, మన సంతోషం కోసం. ఇవి చేసినందువల్ల మనందరికీ కొంత నీతి తెలుస్తుందండి. ఇలా ఈ మంచి చెడ్డలు తెలుస్తూ ఉంటాయి. అందుకోసం మనకి భగవంతుడిని మాకు చేతనైనంత వరకు పూజలు చేసుకోవాలని నేను అనుకుంటానండి. ఏదో నాకు తెలిసింది నేను చెప్పానండి, తప్పుగా అనుకోవద్దు. నేను అభిషేకాలన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో పూసిన పువ్వులతో చక్కగా అలంకరించుకున్నానండి. తర్వాత అమ్మకి, అయ్యకి, వినాయక స్వామికి, కుమారస్వామికి అందరికీ ధూపం, దీపం, నాకున్నంతలో నైవేద్యం, హారతి, తాంబూలం ఇచ్చుకొని పూజ చేసుకున్నానండి. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇలాగే భగవంతుడు ఎల్లప్పుడూ ఇలా పూజ చేసుకొని అదృష్టాన్ని నాకు ఇవ్వాలని, మనందరికి కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆయన ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని, మనందరం ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ భగవంతుడు మనందరికీ ఇలాగా మంచి ఆశీస్సులు ఇస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. మీరు ఎలా చేసుకున్నారండి పూజ? నాకు కామెంట్ చేయండి. ఈరోజు నేను ఇలాగా నాకు చేతనైనంత వరకు అభిషేకాలు, పూజ, నాకొచ్చిన కొన్ని కొన్ని చిన్న చిన్న స్తోత్రాలు చెప్పుకొని పూజ ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు? హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. మనము అందరి మంచి కోరుకుందాం, అందరి సంతోషం కోరుకుందాం, అందరం సంతోషంగా ఉందాం, అంతే కదండి. మనము నలుగురికి చేతనంత సహాయం చేద్దామండి, ఓకేనా?
అప్పుడే ఆ భగవంతుడు సంతోషిస్తాడు కదండి. పూజలు చేసుకోలేకపోయినా మనసులో మనస్ఫూర్తిగా భగవంతుని స్మరించుకున్నా మనకి అంతే ఫలితం దక్కుతుందండి. అంతే కదండి. మనము తెలిసి ఎవరికి అన్యాయం చేయకపోతే చాలండి, ఆ భగవంతుడు చాలా సంతోషిస్తాడు. మనకు తెలిసినంత వరకు అందరికీ మంచి చేద్దామండి, మంచి ఆలోచిద్దాం, అందరం ప్రశాంతంగా సంతోషంగా మంచిగా ఉందామండి. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ మరొక్కసారి కార్తీక సోమవారం శుభాకాంక్షలండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.